Revanth reddyపై కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం. తెలంగాణలో రాజకీయంగా కేసీఆర్ మహాకూటమిని దెబ్బ కొట్టాము అని చెబుతున్నారు. అయితే వాస్తవంగా ఇక్కడ కూటమి సపోర్ట్ ఎలా ఉన్నా సెంటిమెంటుతో రాజకీయంగా దెబ్బ కొట్టాము అని చెప్పాలి. చంద్రబాబు రాజకీయం, కాంగ్రెస్ రాజకీయం కలిసి ఇప్పుడు సరికొత్త ఫార్ములా తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇంతకీ రాజ్యాంగ పదవిలో ఉన్న వారిని ఉపయోగించుకొని గత ఎన్నికల్లో తెలుగుదేశం తరపున గెలిచిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఆ పార్టీలో చేర్చుకున్నారు కేసీఆర్. ఇక ఈ సమయంలో తెలంగాణలో ఎలాంటి రాజకీయ ఎత్తులు వేయరు అని ఎవరు అనుకోవడం లేదు. ఇక 88 మంది ఎమ్మెల్యేలు గెలవడం, 60 మార్కు దాటడంతో ఇక ఎమ్మెల్యేలను కొనుగోలు చేయకపోవడం మంచిది అని సీనియర్లు చెబుతున్న తెలంగాణలో కాంగ్రెస్, tdp మూలాలు ఉంచకూడదు అని చూస్తున్నారు. సో రాజకీయంగా ఇక్కడ ఇదే చర్చకు వస్తుంది. ఈ సమయంలో కేసీఆర్ ని రాజకీయంగా ఇరికించడానికి కాంగ్రెస్ పార్టీ సరికొత్త ఫార్ములా సిద్ధం చేసింది. జాతీయ కూటమి అధికారంలోకి రాగానే ఆపరేషన్ కేసీఆర్ అనే అస్త్రం వదిలేందుకు సిద్ధమవుతోంది. ఇక్కడ మిసైల్ ఎవరు అని అనుకుంటున్నారా? Revanth Reddy. అవును, మీరు విన్నది నిజమే. జాతీయ కూటమి అధికారంలోకి రాగానే Revanth Reddyని తెలంగాణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నియమించి కేసీఆర్ రాజకీయాలకు కళ్ళెం వేయాలి అని చూస్తున్నారు. అయితే 2024 వరకు తనకు తిరుగులేదు అని చెబుతున్న టీఆర్ఎస్ అధినేత మరోసారి ఏదో ఒక అంశంలో చిక్కుకుంటే మాత్రం కాంగ్రెస్, tdp వదిలే ప్రసక్తే లేదు అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక్కడ ప్రజలు కూడా వదలరు అని చెబుతున్నారు. మొత్తానికి కేసీఆర్ కు 2019లో అంటే మరో 6 నెలలలో Revanth Reddyతో సరికొత్త స్ట్రాటజీ అంటే ఏమిటో చూపించడానికి కాంగ్రెస్, తెలుగుదేశం ద్వయం రెడీ అవుతోంది అని తెలుస్తోంది. మరి చూడాలి, ఫ్రంట్ పాలసీలు గెలుస్తాయా, కేసీఆర్ జాతీయ రాజకీయ ఎంట్రీ కోరిక నెరవేరుతుందా అనేది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.